నమస్తే. గ్రామాలలో మెడికల్ క్యాంపులు నిర్వహించాలి. ప్రధానంగా మరి ఇప్పుడు వర్షాకాలం వచ్చేసింది, క్యూలు కట్టేశారు ప్రైవేట్ ఆసుపత్రులు, ప్రభుత్వ ఆసుపత్రులు, ఊళ్ళల్లో ఉన్నటువంటి ఆర్ఎంపీలు. డెంగ్యూలు ఆల్రెడీ వచ్చేస్తా ఉన్నాయి, దోమలు బయలుదేరినాయి, డెంగ్యూలు కేసులు నమోదవుతా ఉన్నాయి రాష్ట్రంలో. డెంగ్యూలు నమోదైన తర్వాత లేకపోతే మలేరియాలు వచ్చిన తర్వాత డెంగ్యూతో మరి ఎవరైనా చనిపోతే కానీ అప్పుడు స్పీడప్ అవుతూ ఉంటుంది. హెల్త్ శాఖ ఏదైతే ఉందో ఆరోగ్య శాఖ అప్పుడు స్పీడప్ కాకుండా ముందుగానే గ్రామాలల్లో మెడికల్ క్యాంపులు నిర్వహించాలా. ప్రతి ఒక్కరు కూడా బ్లడ్ శాంపిల్స్, చిన్న కొద్ది గొప్ప కొంచెం జ్వరం వచ్చినా కానీ బ్లడ్ శాంపిల్స్ సేకరించాలి. అంతా అయిపోయిన తర్వాత పోయి కరోనా వచ్చినప్పుడు కూడా అట్లనే అయింది. కరోనాలో చాలామంది కష్టపడ్డారు, కానీ ఇక కరోనా వచ్చిన తర్వాత గ్రామంలో ఎక్కువగా విస్తరించిన తర్వాత పోయి హెల్త్ క్యాంపులు పెట్టిరు. కానీ ముందస్తుగానే హెల్త్ క్యాంపులు నిర్వహించి మరి ఎవరెవరికైతే ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళకి సంబంధించిన టాబ్లెట్స్ ఇస్తే కానీ అప్పుడు కొద్దిగా మనం వ్యాధుల్ని కంట్రోల్ చేసేటటువంటి అవకాశం అయితే ఉంటుంది, కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. మరిగా వాళ్ళకి ఎవరికైతే ఆ పైసలు నష్టం కాకుండా లేకపోతే ప్రాణాలు కూడా నష్టపోకుండా ఉండేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మరి ఆ జిల్లా జిల్లాలో ఉన్నటువంటి ఏ జిల్లాకు ఆ జిల్లాకు అధికారులంతా కూడా ఒక ప్రణాళికను ఏర్పాటైతే చేసుకోవాలి. ప్రధానంగా ఈ మూడు నాలుగు నెలలు వచ్చేటటువంటి త్రీ ఫోర్ మంత్స్ ఏదైతే ఉందో ఎక్కువగా వ్యాధులు వచ్చే అవకాశాలు, జ్వరాలు వచ్చే అవకాశాలు, వైరల్ ఫీవర్స్ ఎక్కువగా గ్రామాలలో ఉంటాయి. కాబట్టి మరి మెడికల్ క్యాంపులు నిర్వహించాలని చెప్పి చాలామంది విజ్ఞప్తులు చేస్తూ ఉన్నారు. వాస్తవంగా హెల్త్ క్యాంపులు నిర్వహించాలా, ఏర్పాటు చేయాలి, దానికి సంబంధించినటువంటి సిబ్బందిని ఏర్పాటు చేసుకోవాలా. నర్సులు ఉన్నారు, తర్వాత అక్కడ ఉన్నటువంటి ఏఎన్ఎంలు, అక్కడ ఉన్నటువంటి ఆశా వర్కర్లు ఉన్నారు, మిగతా ఎవరెవరైనా కానీ అధిక ఇంకా ఎక్కువగా సిబ్బందిని కేటాయించుకొని మాత్రానికి కనీసం ఓ పది గ్రామాలకు ఒక దగ్గర అయినా సరే, ఓ మండలంలో ఓ ఇరవై ఇరవై ఐదు గ్రామాలు ఉంటాయి, ఓ పది గ్రామాలకు ఓ దగ్గర మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసుకోవాలి. రోజుకు ఒక్కసారైనా సరే, పదిహేను రోజులకు ఒకసారి, ఇగో ఇట్లా ప్రణాళిక సిద్ధం చేసుకోవాల్సిందే ఖచ్చితంగా. ఆరోగ్య శాఖ అప్రమత్తం కావాల్సిందే, ఖచ్చితంగా మాత్రానికి మెడికల్ క్యాంపులు నిర్వహించాల్సిందే. పేద మధ్యతరగతి ప్రజలు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు పెద్ద కార్పొరేట్ స్థాయి హాస్పిటల్కి పోలేని పరిస్థితి ఉంటుంది. ప్రధానంగా చిన్నపిల్లలు, వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మరి ఆరోగ్య శాఖ అప్రమత్తమై హెల్త్ క్యాంపులు ఖచ్చితంగా నిర్వహించాల్సిందే అని చెప్పి కూడా ఈ వేదికగా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం.